నీతి కథలు. సోమరి సోమయ్య కొత్త నిర్ణయాలు. ఒక ఊళ్ళో సోమయ్య అని ఒక పెద్ద సోమరి ఉండేవాడు. ఏ పని చేయాలన్నా రేపు చేద్దాంలే అనుకోవడం అతని అలవాటు. కొత్త సంవత్సరం రాగానే ఈ ఏడాది ఎలాగైనా మారిపోవాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. జనవరి 1న ఉదయాన్నే 5 గంటలకి నిద్రలేవాలని అలారం పెట్టుకున్నాడు. అలారం మోగగానే దాన్ని ఆపేసి, ఈరోజే కదా కొత్త ఏడాది మొదలైంది, పాపం ఈ అలారానికి కూడా విశ్రాంతి కావాలి అని మళ్ళీ పడుకున్నాడు. మధ్యాహ్నం నిద్రలేచి తన స్నేహితుడు రాముని కలిశాడు. సోమయ్య, ఒరేయ్ రాము, ఈ ఏడాది నుంచి నేను రోజు యోగా చేస్తా, జంక్ ఫుడ్ తినను, అస్సలు అబద్ధం చెప్పను. రాము ఇలా అన్నాడు. అవునా, మరి ఇప్పుడేం తింటున్నావు అని అన్నాడు సోమయ్య చేతిలో అప్పుడే కొన్న పెద్ద చిప్స్ ప్యాకెట్ చూసి. సోమయ్య ఇలా అన్నాడు, ఇది పోయిన సంవత్సరం కొన్న స్టాక్ రా, ఈ ఏడాది నుంచి కొత్తగా మొదలు పెడతానుగా, అందుకే దీన్ని ఫినిష్ చేస్తున్నా. సాయంత్రం సోమయ్య డైరీలో ఇలా రాసుకున్నాడు. ఈరోజు కొత్త సంవత్సరం, తీర్మానాలన్నీ చాలా పద్ధతిగా పాటించాను. రేపు ఎలాగూ జనవరి 2 కదా, కొత్త సంవత్సరం రెండో రోజును కూడా పాత పద్ధతిలోనే ఎంజాయ్ చేసి జనవరి 3 నుంచి పక్కాగా మారుతాను. అలా సోమయ్య ప్రతిరోజు రేపటి నుంచి రేపటి నుంచి అని కొత్త సంవత్సరాన్ని పండగలా జరుపుకుంటూనే ఉన్నాడు. నీతి: నిర్ణయాలు తీసుకోవడం సులభం, కానీ వాటిని ఆచరించడమే అసలైన విజయం.